Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు చంద్రబాబుకు ఢిల్లీ నుంచి పిలుపు వచ్చింది. అవును, ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ప్రస్తుతం ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాల వేళ నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనకు ఆసక్తికరంగా మారింది. రేపు శుక్రవారం ఢిల్లీ పర్యటనలో భాగంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీతో పాటుగా కేంద్ర మంత్రులతో చంద్రబాబు సమావేశం కాబోతున్నారు. ఏపీకి కేంద్ర ప్రాజెక్టులతో పాటు రాష్ట్రంలో తాజా పరిణామాలపై, తాజా పరిస్థితులపై చర్చకు అమిత్ షా, మోదీ పిలిచినట్టుగా సమాచారం అందుతుంది. అలాగే కీలక ప్రాజెక్టులలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా శంకుస్థాపనలు చేసే ప్రాజెక్టులపై కూడా చంద్రబాబు మోదీ గారిని ఆహ్వానించేందుకు దీన్ని ఉపయోగిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల సోషల్ మీడియా యాక్టివిటీస్లపై, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిటీస్లపై అక్రమ అరెస్టులకు పాల్పడుతున్నారు అంటూ పెద్ద ఎత్తున వైసీపీ ఆరోపణలు చేస్తుంది. అన్యాయంగా మా సోషల్ మీడియా యాక్టివిటీస్లపై అరెస్టులు చేస్తున్నారు, హింసిస్తున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు కరాఖండిగా చెప్తున్నారు. లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తున్నాయని స్వయంగా డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan ఇటీవల వ్యాఖ్యలు చేశారు. హోంమంత్రిగా ఉన్న అనిత గారిపై తీవ్ర విమర్శలు చేశారు. సొంత పార్టీకి సంబంధించి, సొంత కూటమికి సంబంధించిన వ్యక్తే. మరి ఇలాంటి లా అండ్ ఆర్డర్ సమస్యల నేపథ్యంలో, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు చంద్రబాబుతో కీలక సమావేశంలో భాగంగా చర్చలకు వచ్చే అనేక అంశాలు వెలుగులోకి రాబోతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు శుక్రవారం మధ్యాహ్నం ఢిల్లీకి వెళ్తారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా దేశ ప్రధాని మోదీ గారితో చంద్రబాబు సమావేశమవుతారు. కేంద్రం నుంచి ఇక కొత్త ప్రాజెక్టుల అంశాలపై కూడా మోదీ గారితో చర్చలు జరుపుతాము అంటున్నారు. పోలవరం, అమరావతికి కేంద్రం తాజాగా నిధులు కేటాయించింది. అమరావతికి ప్రపంచ బ్యాంకు నుంచి ఏకంగా పదిహేను వేల కోట్ల రుణం ఇప్పించే కార్యక్రమానికి కేంద్రం మధ్యలో ఉంటుంది. ఈ రుణం కేంద్ర గ్రాంట్గా ఇస్తుంది తప్ప వేరే ఇతర ఖర్చులకు వాడుకోండి అని అంత సులువుగా ఇవ్వట్లేదు. ఈ పదిహేను వేల కోట్లకు సంబంధించిన అప్పు ముప్పై ఏళ్ల కాల పరిమితిలో రుణం ఖరారైంది. అంటే ముప్పై ఏళ్ళ పాటు ఈఎంఐ కట్టాలి పదిహేను వేల కోట్లకు. ఇప్పటికే సిఆర్డీఏ అధికారులు ఈ మేరకు ప్రపంచ బ్యాంకుతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇది కేవలం అప్పు మాత్రమే, వీళ్ళు తెచ్చిన బోనస్ కాదు, వీళ్ళు తెచ్చిన డబ్బు కాదు. కేవలం మరో ముప్పై ఏళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వంకు సంబంధించిన ఖాతా నుంచి ఈఎంఐ రూపంలో పదిహేను వేల కోట్లకు సంబంధించి అమౌంట్ కట్ అవుతూ ఉంటుంది ఇక పదిహేను ఏళ్ళు ముప్పై సంవత్సరాల పాటు. ఇక చంద్రబాబు ఇదే సమావేశంలో అమరావతికి సంబంధించిన కొత్త రైల్వే లైన్లో భూమి పూజ చేయాలని దేశ ప్రధాని మోదీ గారిని రమ్మని పిలుస్తున్నారట. విశాఖ రైల్వే జోన్కు సైతం ఇదే సమయంలో ప్రధాని దేశ ప్రధాని మోదీ చేతుల మీదుగా ఈ లాంచ్ చేసి హైప్ క్రియేట్ చేసుకోవాలని ఆలోచనిస్తున్నారు. ఒక్కసారి దేశ ప్రధాని మోదీ గారు వచ్చి ఇక్కడ ఏదైనా రిబ్బన్ కట్ లాంటివి చేస్తే ఆహా ఓహో అన్ని పనులు అయిపోయాయి, ఇక ప్రపంచంలోనే andhra pradesh నెంబర్ వన్గా ఎదిగేందుకు దారి సుగమమైంది అనే ప్రచారం ఊపందుకుంటుంది తద్వారా. కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడ కేంద్ర మంత్రి అమిత్ షా గారు ఒక మాట, అలాగే నిర్మలా సీతారామన్ గారు చంద్రబాబుతో సమావేశం కాబోతున్నారు కదా, మరి jagan గారు హయాంలో శ్రీలంక అయిపోతుందన్న ఏపీ రాష్ట్రం వీళ్ళ హయాంలో వచ్చి రాగానే లక్షల కోట్లు అప్పు చేస్తున్నారు కదా, మరి ఇంకే లంక అయిపోయిందో అడగాలి కదా. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు andhra pradesh లో లా అండ్ ఆర్డర్ ఏ స్థాయిలో దెబ్బతింటుందో, ఏ స్థాయిలో కక్షపూరితమైన చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం దారితీసే అంశాలకు ఇవన్నీ కూడా చర్చల్లోకి వస్తే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల చెప్పారు, ఢిల్లీ పెద్దల దాకా దృష్టికి తీసుకెళ్తాం, అవసరమైతే ఢిల్లీకి పోయి దేశ ప్రధాని మోదీ గారికి లేఖ, అమిత్ షా గారికి లేఖ ఇస్తానంటున్నారు. అన్నీ కుదిరితే అపాయింట్మెంట్ దొరికితే దేశ ప్రధాని దగ్గరికి మాజీ ముఖ్యమంత్రి jagan వైసీపీ అధినేతగా వెళ్ళి మరి వాళ్ళపై జరుగుతున్న కక్షపూరితమైన చర్యలకు గాను లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేస్తారు. హ్యూమన్ రైట్ కమ్యూనికేషన్స్కు కూడా తాజాగా ఫిర్యాదులు చేస్తున్నారు. ఇలాంటి అరాచకాలు andhra pradesh లో చేస్తూ మరోవైపు అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది అంటూ మాయాజాలంలో ప్రజలను నెట్టేయడం కరెక్ట్ అయితే కాదు. ఏదేమైనా chandrababu ఢిల్లీ పర్యటన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది. రాష్ట్రానికి కావాల్సిన నిధులు, ఆర్థిక అంశాలపై చర్చలు జరిపి ఏ మేరకు నిధులు తెచ్చుకుంటారనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇటీవల chandrababu ఒక మంత్రితో అంటున్నారు, డబ్బులు ఆరు నెలలు అయింది కానీ డబ్బులు తేలే అని ఎంపీతో సరదాగా అంటున్నాడు. అంటే కేంద్రం నుంచి డబ్బులు రావట్లేదా, వాళ్ళు ఇవ్వట్లేదా, మీరు అడగట్లేదా అనే ప్రశ్నలు ఆ యొక్క క్లిప్పింగ్స్ చూస్తుంటే సర్వసాధారణంగా వినబడుతున్న అంశం. ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియో లైక్ కొట్టి షేర్ చేయండి.